హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో. దేశమంతా అత్యంత ఆశగా ఎదురు చూస్తున్న రత్న భాండాగారం యొక్క రహస్య గది తెరుచుకునేందుకు జూలై పద్నాలుగున సిద్ధం అయింది. ఐదు కర్ర పెట్టెల్లో దాచిన విలువైన జగన్నాథుడికి చెందిన ఆభరణాల యొక్క గది జూలై పద్నాలుగుగా తెరుచుకోనున్నది. నలభై ఆరు ఏళ్ల తర్వాత ఆ రహస్య గది తెరవబోతుండడంతో పాయిజన్ కోబ్రాలు వంటి సర్పాలు, ఇంకా భయంకరమైన విష సర్పాలు ఉన్నాయని అనుమానిస్తూ పాములు పట్టడంలో నిపుణులైన వాళ్ళని పిలిపించారు. ఒకవేళ సర్పాలు కాటేసిన వైద్యం కోసం వైద్యులను ముందుగానే సిద్ధం చేశారు. జూలై పద్నాలుగున ఆ రహస్య గదిలో ఉన్న సంపదను లెక్కిస్తారు. వజ్రాలు, వైడూర్యాలు, గోమేధిక పుష్పరాగాలు, కింపులు, రత్నాలు, స్వర్ణాలు, వెండి భారీ సంఖ్యలో కళ్ళు చెదిరే ఇతర ఆభరణాలుంటాయని అంచనా. కొన్ని ఆభరణాలు పదహైదు వందల ఏళ్ల నాటివని సమాచారం. దాని విలువ ఎంత ఉంటుందనేది స్పష్టత లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కించిన జాబితా ప్రకారం పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క భరిల బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరిల వెండి ఉందని, ఇంకా పలు కారణాల వల్ల పద్నాలుగు బంగారం, వెండి ఆభరణాలను కొలవలేకపోయారని సమాచారం. కావున వాటిని లెక్కల్లో తీసుకోలేదు. ఈసారి జూలై పద్నాలుగున జరిగే లెక్కింపుల్లో ఒక అంచనా వస్తుంది. కొన్ని వస్త్రాల్లో మట్టి చెక్క పెట్టెలు ఉన్నాయని రవీంద్రనారాయణ్ మిశ్రా తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఓసారి ఆ గదిని పరిశీలించిన బృందంలో మిశ్రా ఒకరు. దీనికోసం తమిళనాడు, గుజరాత్కు చెందిన కంసలీలను రప్పించారని వెల్లడించారు. కానీ ఆ ఆభరణాల విలువ మాత్రం లెక్క పెట్టలేకపోయామని మిశ్రా తెలిపారు. తిరిగి ఆ లెక్కను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాబితాలోకి రూపొందించలేకపోయారని తెలుస్తుంది. లెక్కించిన సంపదల్లో పన్నెండవ శతాబ్దంలోని రాజులు సమర్పించిన అనేక వజ్రాలు, రత్నాభరణాలు ఉన్నాయని మిశ్రా గారు తెలిపారు. పూర్వం మూడు లేదా ఐదు ఏళ్లకి ఒక్కసారైనా సంపదను లెక్కించేవారట. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కింపు డెబ్బై రోజులు పట్టింది. అంటే ఎంత సంపద ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కింపు సందర్భంగా కొన్నింటిని వదిలేయడంతో లెక్కలపై సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒడిశా హైకోర్టులో దాఖలా పిటిషన్ విచారణ జరిపి భాండాగారం సంపదలు లెక్కించాలని ఆదేశం ఇచ్చింది. సుప్రీంకోర్టు కూడా దీన్ని సమర్థించింది.
రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాలుగున నాటి నవీన్ పట్నాయక్ సర్కారు నియమించిన పదమూడు మందితో కూడిన సంఘం తలుపులు తెరవడానికి వెళ్ళగా రహస్యపు గది తాళము చెవి కనిపించలేదు. దాంతో వాళ్ళు వెనుదిరిగారు. అప్పుడు కిటికీలోంచి లోపలికి చూసిన బృందం లోపలికి వర్షపు నీరు చేరి గోడలు పెచ్చులు ఊడి పడుతున్నాయని గుర్తించారు. తర్వాత వాటి మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో జస్టిస్ రఘువీర్ దాస్ కమిటీని నియమించారు. ఇంతలో డూప్లికేట్ తాళం చెవి పూరి కలెక్టరేట్ ట్రెజరీలో ఉన్నట్లు గుర్తించారు. ఈసారి ఆ సంపదను మరో చోటుకి తరలించి పటిష్ట భద్రతతో లెక్కిస్తామని, మరమ్మతులపై మరో సంఘం అవసరమని తెలిపారు. ఈసారి సంపద లెక్కపై ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చేపడతామని చెప్పారు. ఆ సంపద లెక్కింపు జరిగే వరకు సంఘం మొత్తం శాకాహారంతో నియమ నిష్టలతో ఉంటారని చెప్పారు. జూలై పద్నాలుగున ఆ గది తెరవబోతున్నారు. మరి ఆ గదిలో నిజంగానే విషపూరిత సర్పాలున్నాయా? మన ఊహకందని సంపద ఉంటుందా? ఏదేమైనా ఏం జరగబోతుందో తెలుసుకోవాలని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరి మీకు ఏమనిపిస్తుందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.